పూర్తయిపోయిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ప్రెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నాలుగు వందల ఇరవై రోజుల్లో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం ఈ రోజు దాకా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం మరి ముఖ్యంగా ఏవైతే ఆరు గ్యారెంటీలు అన్నారు ఫస్ట్ టైం అన్నారు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తామన్నారు వంద రోజులు పోయి చెబ్బీస్ జనవరి అన్నారు ప్రజలను మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంగతి మన అందరూ గురించి తెలిసిందే మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ఆరు గ్యారెంటీల బీసీలకు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డితో పెట్టి కర్ణాటక నుంచి ముఖ్యమంత్రి తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్లో మరి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామనడం మరి అదేవిధంగా బీసీ విద్యార్థులకు బీసీ యువకులకు అన్ని విధాల ఆదుపుతం విద్యా భరోసా కార్డు చెప్పిన సంగతి కూడా ఈ తెలంగాణ గుర్తుపెట్టుకున్నారు మరి అదే విధంగా ఏదైతే ఎస్టీ డిక్లరేషన్ కేసీఆర్ గారు దళితులకు ఆలోచన చేసి దళితుల ఒక భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసి ఏదైతే దళిత బంధు పథకం తెచ్చినామో ఆ దళిత బంధు పథకాన్ని కేసీఆర్ పది లక్షలు ఇస్తుండూ మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెవెళ్ళాలో ఈ యొక్క బి ఎస్సీ డిక్లరేషన్ పెట్టి ఖరిగేదాన్ని తీసుకొచ్చి ఈయన తెలంగాణ ప్రజల కోసం చేసిన సంగతి కూడా మేము గౌరవ వస్తుంది మరి అదే విధంగా రాహుల్ గాంధీ గారు ఇదే అశోక్ నగర్కి వచ్చి మరి యువకులకు నిరుద్యోగ యువకులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అశోక్ నగర్ హోటల్లో హోటల్లో వచ్చి ఛాయ్ ఆపుకుంటూ గొప్ప మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ ఉద్యోగులకు నట్టేట ఉంచిన ఒక నాయకుడు ఈ యొక్క రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ అదే అదే విధంగా మైనార్టీ వచ్చింది నాలుగు వేల ఐదు వందల కోట్లు పెడతామన్నారు మైనార్టీ డిక్లరేషన్ కోసం ఈ రోజు దాకా ఒక్క రూపాయి పెట్టలేదు మరి బీసీ డిక్లరేషన్ కోసం లక్ష లక్ష కోట్లు పెడతామని చెప్పి సంవత్సరానికి ఇరవై కోట్ల రూపాయలు పెడతామన్నారు కేవలం ఎనిమిదిన్నర వేల కోట్లు మాత్రమే ఈ యొక్క బడ్జెట్ లో పొందుపరిచి మరి పొప్పమ్మనుకుంటున్న పార్టీ ఈ కాంగ్రెస్ యొక్క మహిళలకు ఏదైతే మహాలక్ష్మి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఒక్క ఒక్క కోటి అరవై ఏడు లక్షల మంది మహిళలకు ఇరవై వందల చొప్పున ఇస్తా అని ఆ మహిళలను మోసం చేసి ఓటు తెప్పిస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కొక్క మహిళకు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పాకి పడ్డని చెప్పేసి కూడా ఈ తప్పదు మరి ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంటే మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు లక్షల మంది వికలాంగులకు నెలకు ఆరు వేల చప్పున ఇస్తామని చెప్పేసి ఆడ వికలాంగులకు మోసం చేసిన ఈ యొక్క రేవంత్ రెడ్డిని ఈరోజు వికలాంగు సోదరులందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉంది ఈరోజు ఒక్కొక్క వికలాంగులకి ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు బాకీ పడ్డ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ మరి రైతు బంధు విషయానికి వస్తే మరి రైతు రైతు బంధు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ఏం చెప్పింది కేసీఆర్ ఇచ్చిన బొచ్చు పది లక్షల పది వేల ఎందుకు మీకు నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పి ఈరోజు రైతులను న్యాయం మోసం చేసిన ఒక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కొక్క రైతుకు తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతులకు రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క రైతుకి పదిహేడు వేల రూపాయల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డ సంగతి కూడా ఈరోజు రైతు సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వికలాంగులకు కానీ ఓల్డేజ్ పెన్షన్ కానీ విడో పెన్షన్ కానీ అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాని మాట్టించింది నాలుగు వేల రూపాయలు నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి మేము చెప్పినాం కాంగ్రెస్ పార్టీ అదే మాట చెప్పింది మేము నాలుగు వేల రూపాయలు ఇస్తాం అందరికీ చెప్పింది ఈరోజు నా ముసలి అమ్మలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇరవై ఆరు వేల చొప్పున బాకీ పడ్డ సంగతి తెలంగాణ ప్రజలు తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటివి నాలుగు వందల ఇరవై హామీలు చెప్పినాడు నాలుగు వందల ఇరవై రోజులు అయిపోయి నాలుగు హామీలుగా నెరవేర్చింది దుస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పేసి కూడా ఈ మీ కూడా దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ప్రతి సంవత్సరాల్లో ఎన్ని రకాలుగా అభివృద్ధి అయిందో మనందరూ కూడా తెలిసిన విషయం ఈరోజు అన్ని కులాలకు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు బీద వర్గ ప్రజలందరికీ కూడా ఆదుకొని కడుపులో పెట్టుకొని వాళ్ళను బిడ్డల్లాగా చూసుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంలో చెప్పకల మరి ఈ ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు కూడా సరిపోదు కాబట్టి నేను మీ అందరిలో కోరుకుంటున్నా తాండూ నియోజకవర్గంలో కోరుకుంటున్నా మీ అందరూ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో రేపు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ జడ్పీడీస్ ఎన్నికలు కానీ ఎంపీటీస్ ఎన్నికల్లో కానీ ఈ కాంగ్రెస్ నాయకులను ఈ కాంగ్రెస్ లీడర్లను గ్రామాల్లో కానీ పట్టణంలో ఉన్న బార్లలో కానీ వాళ్ళు వస్తే మీరందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది ఏమైంది మహాలక్ష్మి కింద ఇరవై ఏడు వేల రూపాయలు కట్టు అని చెప్పవలసిన అవసరం ఉన్నది రైతులు ఏమైంది నా పదిహేడు వేల ఐదు అని అడగవలసిన అవసరం ఉన్నది పెన్షన్దారులు ఏమైంది నా ఇరవై ఆరు వేలు ముంచిన రేవంత్ రెడ్డి అని అడగవలసిన అవసరం ఉన్నది ఏమైనా నా నిరుద్యోగ బుద్ధి నాలుగు వేలు నా యువకులకు ఇస్తా అని నిలదీయవలసిన అవసరం ఉంది యువకులందరూ కూడా దళితులు మా దళిత బంధు ఏమైనా అడగవలసిన అవసరం ఉన్నది మైనార్టీలు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాకు సభ్యానికి మైనార్టీ డిక్లరేషన్ కింద ఏమైనా నడగాలి ఈ రోజు నా బీసీ సోదరులు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు పెడుతున్నావు ఏమైనా అడగాలి ప్రారంభమైందో అది రోహిత్ రెడ్డి గారు ఇచ్చిన నిధులు ఈ రోజు అంతరం స్కూల్ నుంచి అంతరం దాటే వరకు డబల్ రోడ్ వేసేది డబల్ రోడ్ చేసిన ఫండ్స్ కూడా రోహిత్ రెడ్డి గారు ఈ విధంగా రోహిత్ రెడ్డి గారు తెలుసు రోహిత్ రెడ్డి గారు ఐటీఐ కాలేజ్ తెచ్చిర్రు రోహిత్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కోట్లతోటి నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చిళ్ళు కోటి రూపాయలతోటి బీసీ భవన్ తీసుకొచ్చారు మరి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చాం వందల కోట్లు పెట్టి ఈరోజు తాండూర్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు ఒక్కడే రోహిత్ రెడ్డి కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంలో చెప్పక తప్ప మీరు ఏం చేసి గత నెల ఏం చెప్పిండు ఇరవై ఆరు తారీఖు నాడు రాజీల పన్నెండు గంటల తర్వాత టకీ టకీ అని రైతు బంధు పడుతుంది రైతులకు అని తీరా అందరు రాత్రి పూట పన్నెండు గంటలకు కోరు పట్టుకొని చూసు అరేస్తుంటే పొదగా చెప్పారు సాగు సల్లగా ఏం చెప్పి తెలుసా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు ఉంటే ఆ మండలాలకు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఊర్లు తీసుకుంటారు ఆ ఒక్కొక్క ఊర్లో రెండు వందల మందికి మూడు వందల మందికి ఇస్తారట అంటే టోటల్ గా వాళ్ళు విడుదల చేసి కేవలం అరవై తొమ్మిది కోట్లు మాత్రమే రైతు బంధు కావాల్సినవి దాదాపు పదివేల పై చిక్కు డబ్బులు కావాలి రైతు బంధు కావాలంటే ఏది ఆయన చెప్పిన ప్రకారం ఏడున్నర వేల చెప్పిన ప్రకారం అయితే ఇంకెన్నో రూపాయలు అయితే కాబట్టి రైతులందరూ కూడా ఆలోచన చేస్తూ కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు టింకు టింకుమని వంటిండే పెన్షన్లు టింపు టింకుమని అంటుండే రైతు బీమా రైతు ఏదన్నా యాక్సిడెంట్ ద్వారా సహజ మరణం జరిగినా కానీ వాళ్ళ ఇంటికి రైతు బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు ఏడు రోజుల రూపాయలు ఇస్తుంది రైతు రుణమాఫీ చేసినాము ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి మిగతా గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా ఆలోచన చేసుకోండి కేవలం ఈ స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ రైతు బంధు రైతు బంధు వేస్తా అని అంటుండూ ఇరవై ఆరు తప్పిండి ఇప్పుడు మార్చి ఉపయోగపడిపోయిండు అది యా మార్చి ఉపయోగపండి రెండు వేల ఇరవై ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటే రెండు వేల ఇరవై ఇరవై ఆరు మార్చి వేల ఇరవై ఏడు మార్చికి ఎసరా అనేది కూడా క్లారిటీ ఇయలేదు మన ముఖ్యమంత్రి గారు కాబట్టి దయచేసి రైతులు మిగతా గ్రామాల్లో ఉన్న రైతులంతా కూడా ఆలోచన చేసుకోండి పచ్చి మోసం ఇది రైతులను అన్ని విధాలుగా నష్టం చేసే ఏకైక ప్రభుత్వం ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భం